ఏమయ్యా, వీటిలో ఆరు దొంగ నోట్లున్నాయి, ఇవి చెల్లవు.
అవి జమ చేసేది నా ఖాతాలోనే కదా సార్. అప్పుడు దొంగ నోట్లయితే నీకేంది, మంచి నోట్లయితే నీకేంది?
ఆ,
No, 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 no.
ఏమండి, మన పోరగాడు ఇంట్లో డబ్బులు ఎక్కడ పెట్టినా తీస్తున్నాడు, ఏం చేయమంటారు?
వాడి పుస్తకాల్లో పెట్టు, చచ్చినా విధియడు.
<laughs> గుడ్ ఐడియా అండి, అలాగే పెడతాను.
No, no, no.
<laughs>
ఏమండి, నిన్న మీ రెడ్ కలర్ షర్ట్ ఇస్త్రీ చేస్తున్నప్పుడు కాలిపోయిందండి.
పోన్లే, అలాంటిదే ఇంకోటి ఉందిగా, అది వేసుకుంటాలే.
నాకు గుర్తుందండి, అందులో ఒక ముక్క తీసి కాలిపోయిన చోట అతుకు వేశా.
No, no, no.
Hello మాస్టారు, ఆ దెబ్బలేంటండి?
ఆ గేటు పక్కన మెట్టుంది చూసారా?
ఆ, చూశాను.
నేను చూడలేదు.
ఆ.
No, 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 no. <laughs>